నన్ను దాంట్లో మాట్లాడాలి.
ఎట్లా గవర్నమెంట్ ఎట్లా ఉంది?
గవర్నమెంట్దే మరి. ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మమ్మల్ని పట్టించుకున్నోడే లేడు. గిరాకులను తిట్టిపోతారు. గిరాకులను ఒక మాట అంటే మమ్మల్నే కొట్టిపోతుర్రు. ఏమనంటే మార్కెట్లో తిట్టొద్దు అంటారు. తిట్టకుంటూ మమ్మల్ని కొట్టిపోతారు వాళ్ళు. ఆ? మరి అన్ని ఇప్పుడు ఈ ప- పది రూపాయలు చెప్పినామనుకో, అది వచ్చి ఐదే అడుగుతుంది. ఐదు వందలు చిల్లర ఇమ్మంటది, కవర్ ఇమ్మంటది, లేకుంటే పోలీస్కి ఇస్తా అంటది. ఏం మాట్లాడాలి ఆమెతోని? మేము ఎండలు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మాకు మాట్లాడేవాడెవడు, చెప్పేటోడెవడు, మాకు రేకులు వేసినోడెవడు, మాకు నీడొచ్చినోడెవడు చెప్పు.
గ్యాస్ వస్తుంది ఐదు వందలకి.
ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాడు వాడు వాడుకోవు.
ఉచిత కరెంటు.
ఓ పిరి కరెంటు మాకు లేదు.
పింఛన్ పెంచారమ్మా.
పింఛన్ అదే రెండు వేలు ఇస్తుండు మా ఆయనకు.
పెంచుతా అంది కదా.
పెంచలే, రెండు వేలే ఇస్తుండు. మార్కెట్ సంగతి ఏంది మరి? పెంచలే, వాడు దొంగ revanth reddy. ఆ మరి దొంగనే వాడు. ఏంటి మంచిగా చేసిండు?
అంటే చేస్తున్నాడు కదా మంచి, బస్సులు ఫ్రీ పెట్టిండు అన్ని.
బస్సులు పిరి పెట్టమని మేము అడగలే. సబ్బెనక ఒక్క రూపాయి ఎక్కువైంది. ఎన్ని అవుతాయి? మంచిగా డబ్బాకి ఎక్కువైనాయి. బియ్యం అరవై రూపాయల కిలో కొంటున్నాము. వాడు ఏం తక్కువ చేసిండు మాకు చెప్పు. ఆ? ఆ. ఏం తినమన్నావు? ఉప్పు తినమన్నావా, పప్పు తినమన్నావా చెప్పు.
ఏం మంచి లేదంట మరి అయితే.
మంచిగా లేదు.
మరి ఓట్లు వేశారు కదా మంచి.
ఇప్పుడు వేసిర్రు, తెలియక వాడెంత మంచిగా చేస్తాడో అని జనాలు ఇప్పుడు బాధపడుతుర్రు. కేసీఆర్ అన్ననే రావాలి. ఆ.
కేసీఆర్ ఉంటే మంచిగా ఉంటుంది అంట.
కేసీఆర్ ఉంటేనే మంచిగా ఉంటది. నన్ను దాంట్లో మాట్లాడాలి.
ఎట్లా గవర్నమెంట్ ఎట్లా ఉంది?
గవర్నమెంట్దే మరి. ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మమ్మల్ని పట్టించుకున్నోడే లేడు. గిరాకులను తిట్టిపోతారు. గిరాకులను ఒక మాట అంటే మమ్మల్నే కొట్టిపోతుర్రు. ఏమనంటే మార్కెట్లో తిట్టొద్దు అంటారు. తిట్టకుంటూ మమ్మల్ని కొట్టిపోతారు వాళ్ళు. ఆ? మరి అన్ని ఇప్పుడు ఈ ప- పది రూపాయలు చెప్పినామనుకో, అది వచ్చి ఐదే అడుగుతుంది. ఐదు వందలు చిల్లర ఇమ్మంటది, కవర్ ఇమ్మంటది, లేకుంటే పోలీస్కి ఇస్తా అంటది. ఏం మాట్లాడాలి ఆమెతోని? మేము ఎండలు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మాకు మాట్లాడేవాడెవడు, చెప్పేటోడెవడు, మాకు రేకులు వేసినోడెవడు, మాకు నీడొచ్చినోడెవడు చెప్పు.
గ్యాస్ వస్తుంది ఐదు వందలకి.
ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాడు వాడు వాడుకోవు.
ఉచిత కరెంటు.
ఓ పిరి కరెంటు మాకు లేదు.
పింఛన్ పెంచారమ్మా.
పింఛన్ అదే రెండు వేలు ఇస్తుండు మా ఆయనకు.
పెంచుతా అంది కదా.
పెంచలే, రెండు వేలే ఇస్తుండు. మార్కెట్ సంగతి ఏంది మరి? పెంచలే, వాడు దొంగ revanth reddy. ఆ మరి దొంగనే వాడు. ఏంటి మంచిగా చేసిండు?
అంటే చేస్తున్నారు కదా మంచి బస్సులు ఫ్రీ పెట్టిండు అన్ని.
బస్సులు పిరి పెట్టమని మేము అడగలే. సబ్బెనక ఒక్క రూపాయి ఎక్కువైంది. ఎన్ని అవుతాయి? మంచిగా డబ్బాకి ఎక్కువైనాయి. బియ్యం అరవై రూపాయల కిలో కొంటున్నాము. వాడు ఏం తక్కువ చేసిండు మాకు చెప్పు? ఆ? ఆ. ఏం తినమన్నావు? ఉప్పు తినమన్నావా, పప్పు తినమన్నావా చెప్పు?
ఏం మంచి లేదంట మరి అయితే.
మంచిగా లేదు.
మరి ఓట్లు వేశారు కదా, మంచి చేస్తాడని.
ఇప్పుడు వేసిర్రు తెలియక వాడెంత మంచిగా చేస్తాడో అని జనాలు ఇప్పుడు బాధపడుతుర్రు. కేసీఆర్ అన్ననే రావాలి. ఆ
కేసీఆర్ ఉంటే మంచిగా ఉంటుంది అంట మరి.
కేసీఆర్ ఉంటేనే మంచిగా ఉంటది.
ఆ.